Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మనం ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఓటు వేసే విధానం గురించి, ఓటర్ స్లిప్పులు ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని మనకు సమర్పిస్తున్న వారు వచ్చేసి Mom's Miracle hair care oil అండి. 36 రకాల ఆయుర్వేద మూలికలతో 3 రోజుల పాటు కాగబెట్టి వడపోసి మనకు అందిస్తున్నారండి Mom's Miracle hair care oil. ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించండి. ఇకపోతే వీడియోలోకి వెళ్దాం. ఓటు వేసి 3 క్షణాలు ఆగి మీరు వేసిన ఓటు మీరు వెయ్యాలనుకున్న గుర్తు మిషన్ పైకి వచ్చిందా లేదా అని చూడండి. రాకపోతే అక్కడే ఉన్న ఎలక్షన్ అధికారికి తెలియజేయండి. లేదంటే 7 క్షణాలు ఆగి చూడండి. అప్పటికీ వీవీప్యాట్ ప్రింటర్లో మీ ఓటు వేసిన గుర్తు కనబడకపోయినా, లేకపోతే మీరు వెయ్యాలనుకున్న గుర్తుకు కాకుండా ఇంకో గుర్తు ప్రింటర్లో కనిపించిన వెంటనే అక్కడే ఉండి పోలింగ్ బూత్లోనే ఉండి కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేశాక ఫామ్ 17 ఇస్తారు. సంతకం చేశాక టెస్టింగ్ ఓటు ఉంటుంది. అప్పటికీ సమస్య తీరకపోతే ఎలక్షన్ ఆపేస్తారు. మీరు పోలింగ్ బూత్కి వెళ్ళేసరికి అక్కడ మీ ఓటు లేదు అని అన్నా సరే, లేదా ఓటర్ లిస్ట్లో మీ పేరు లేదు అని అన్నా సరే, మీ ఓటు కార్డు చూపించి ఫామ్ 17 నింపి ఛాలెంజ్ ఓటు వేయొచ్చు. ఓటు లేదన్నారు కదా అని వెనక్కి వచ్చేయకండి. మీ ఓటు అప్పటికే వేరే ఎవరైనా వేసేసి ఉన్నా సరే ధైర్యంగా టెండర్డ్ ఓట్ అని ఉంటుంది. ఫామ్ 17 నింపి టెండర్డ్ ఓటు వేయండి. ఏ బూత్లో అయినా సరే 17% లేదా 14% దాటి టెండర్డ్ ఓట్లు పోలైనాయి అనుకోండి, అక్కడ రీపోలింగ్ జరుగుద్ది. ఎలక్షన్ బూత్ స్లిప్పుల కోసం ఏ రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లోనే ఈసీ అని టైప్ చేసి, ఈసీఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ ఓటర్ ఐడి నమోదు చేసి 1950కి అంటే 1950కి ఎస్ఎంఎస్ చేయండి. 15 నిమిషాల్లో ఎలక్షన్ బూత్ స్లిప్పులు మీ ఫోన్లోకే వస్తాయి. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. ఓటు వేసే విధానము అందరికీ తెలియజేయండి.